Eleventh week Sunday weekend తర్వాత మండేలో నామినేషన్ అనుకున్నాం. కానీ నామినేషన్ కన్నా ముందే హౌస్లో చాలా గొడవలు జరిగిపోతూ వచ్చేసాయి. అయితే అసలు కారణం Sunday family members housemate stage పైకి రావడమే కారణం. ఇక ఆ తర్వాత కొంతమంది చాలా హుషారుగా ఉన్నారు, ఇంకొంతమంది మధ్యన రిలేషన్స్ పూర్తిగా బ్రేక్ అయిపోయాయి. ఇక్కడ హౌస్మేట్స్ అందరూ కూడా ఫుల్ ఎనర్జెటిక్ కనిపిస్తున్నారు దివ్య తప్పించి. ఇక్కడ భరణి గారు అయితే తన కోసం నాగబాబు గారు వచ్చారని ఫుల్ హుషారులో కనిపిస్తున్నారు. ఇక మామూలుగా కాదు, ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇక రీతు బ్రదర్ కూడా స్టేజ్ పైకి వచ్చి నీ ఫ్లో చాలా బాగుంది, కంటిన్యూ అయిపో అనడం వల్ల డెమోన్ విషయంలో ఒక అటు ఇటు ఉన్న క్లారిటీ కూడా ఇప్పుడు ఫుల్ క్లియర్ చేసుకుంటూ రీతు అయితే డెమోన్తో రిలేషన్ కంటిన్యూ చేసేస్తుంది. ఇక దివ్య విషయానికి వస్తే మొహం మార్చుకొని కూర్చొని ఉంది అందరూ డాన్సులు వేస్తూ ఉంటే. ఇక్కడ కళ్యాణ్ కూడా కాస్త డల్గా ఉన్నాడు. ఆ రీజన్ కూడా ముందు ముందు మనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఇక దివ్య ఇక్కడ అలుగుతూ కూర్చొని ఉంటుంది చాలా డల్గా. భరణి మాత్రం వన్ పర్సెంట్ కూడా తన వైపు చూడడు, కేర్ చేయడు. వీళ్ళతో నాకేంటి గోల అనే విషయం అయితే నామినేషన్లో క్లియర్ చేసేసాడు. ఇద్దరిని కూడా నామినేట్ చేస్తూ వచ్చేసారు. ఇక మీతో నాకు గోల అనవసరం అంటూ తనుజ దివ్యని ఇద్దరిని కూడా నామినేట్ చేసేయడం జరిగింది. తనుజ కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. ఒకవైపు హరిత, ఇంకొక వైపు సాయి పవన్ ఇద్దరు కూడా తనని సపోర్ట్ చేసేందుకు స్టేజ్ పైకి రావడంతో కళ్యాణ్ హార్ట్ బ్రేక్ అవగా తనుజ హార్ట్ మరింత యాక్టివ్గా మారిపోయింది. ఇక కిచెన్లో వంట చేస్తుంది ఎప్పుడులానే రెగ్యులర్గా. కళ్యాణ్ మాత్రం తనుజ వైపు చూడడు, తన దగ్గరికి వెళ్ళి మాట్లాడు. తనుజ మాత్రం ఎందుకు మాట్లాడట్లేదు, ఏమైంది అన్న క్వశ్చన్ కూడా తనుజ అయితే కళ్యాణ్ విషయంలో వేయడం లేదు. ఆల్రెడీ ఫ్యామిలీ వీక్లో క్లియర్ చేసేసింది కళ్యాణ్కి, నేను బయటకు వెళ్ళాక ఇలా ఉండను, నేనైతే నా లైఫ్ స్టైల్ వేరు, నేను వేరు, మళ్ళీ కలుస్తామా లేదో తెలియదు, అందుకే మీ మమ్మీకి శారీ ఇచ్చా అంటే చెప్పేస్తుంది. అయినా కళ్యాణ్కి ఎక్కడో హోప్ ఉన్నప్పటికీ కూడా తనుజతో ఫ్యామిలీ వీక్ చూసిన తర్వాత క్లారిటీ వచ్చేసింది. తనుజ నాలాంటి వాడికి సెట్ అయ్యే అమ్మాయి కాదని, తన రేంజ్ వేరు అనే విషయం అయితే తనకి క్లారిటీ వచ్చేయడంతో ఇక కళ్యాణ్ చాలా డిసప్పాయింట్గా ఉన్నాడు. ఇక అది మాత్రమే కాదు, తనుజ దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా వెళ్లకుండా కంట్రోల్ చేసుకుంటూ కనిపిస్తున్నారు. ఇక భరణి గారు దివ్యాన్ని నామినేట్ చేయడంతో పాటు తనుజాని కూడా నామినేట్ చేసేసి కఠాఖండిగా చెప్పేశారు, మీ ఆట మీదే నా ఆట నాది, చిన్నపిల్లల గోళ్ళ నన్ను ఇన్వాల్వ్ చేశారా బాగోదు అంటూ. మొత్తానికి హౌస్లో ఈ విధంగా చెలరేగుతూ ఉంది.